మనం ఇప్పటి వరకు దేవాలయం అంటే సముద్రాలు, నదుల దగ్గర లేకుంటే కొండలపైన, పల్లెటూరుల్లోనూ ఉండడం చూసే ఉంటాం. కానీ సముద్రం మధ్యలో ఎప్పుడైనా ఆలయం ఉండడం చూసారా? అటువంటి వింత ఆలయం ఒకటి మన దేశంలో గుజరాత్ రాష్ట్రంలో ఉంది. గుజరాత్లోని వడోదరాకు యాభై కిలోమీటర్ల దూరంలో స్తంభేశ్వర్ ఆలయం. ఈ ఆలయానికి పురాణాల ప్రకారం ఒక కథ ఉంది. పూర్వం తారకాసురుడు అనే ఒక రాక్షసుణ్ణి కార్తికేయుడు చంపుతాడు. అయితే కార్తికేయుడు అలా చేసినందుకు పశ్చాత్తాపంతో దేవతల శిల్పి అయిన విశ్వకర్మ చేతితో మూడు శివలింగాలను చెక్కించి వాటిని పూజిస్తాడు. ఆ తర్వాత వాటిని మరలా సముద్రంలో కలిపివేస్తాడు. అప్పటి నుండి ఈ శివలింగాన్ని దర్శించుకున్న వారు తప్పుల నుంచి, పాపాల నుంచి విముక్తి పొందుతారని చెప్పి భక్తుల యొక్క విశ్వాసం. ఇక ఈ ఆలయం సముద్రం ఒడ్డు నుంచి సుమారు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం అక్కడికి కాలినడకన దేవాలయాన్ని దర్శించుకోవచ్చు. ఇక ఈ దేవాలయాన్ని దర్శించుకోవడం ఒక సాహసం అనే చెప్పాలి. పొరపాటున అక్కడ వాతావరణ పరిస్థితుల్లో అటు ఇటు మార్పులు ఏమైనా వచ్చినట్లయితే ప్రాణాలు కోల్పోక తప్పదు. ఈ ఆలయానికి డెబ్బై ఏళ్లు పైబడిన వృద్ధులు, పది ఏళ్ల లోపు పిల్లలు దర్శించుకోవడానికి అనుమతి ఉండదు. ఇంకో విశేషం ఏమిటి అంటే ఈ ఆలయంలో ప్రత్యేకించి పూజారులు ఉండరు. భక్తులే స్వయంగా ఆలయంలో పూజలు చేసుకోవాలి. మధ్యాహ్నం రెండు గంటలు దాటిన తర్వాత ఈ ఆలయంలోకి ప్రవేశం ఉండదు. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం ఆరున్నర గంటల్లోపు సముద్రపు ఒడ్డుకు చేరుకోవాలి. లేకుంటే ఆ గుడి సముద్రంలో మునిగిపోతుంది. మళ్ళీ తెల్లవారేసరికి మరలా శివలింగం యథావిధిగా భక్తులకు దర్శనమిస్తుంది. Please like, share, subscribe my channel.